అందరికీ నమస్తే. నేను మీ Revathi Dalavayi. దేవాలయాల భూమిగా చాలామందిచే చెప్పబడే చేబ్రోలు గ్రామంలోని నాగేశ్వర స్వామి దేవాలయం గురించి ఈరోజు తెలుసుకుందామండి. ఈ చేబ్రోలు గ్రామం గుంటూరుకి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ చేబ్రోలు గ్రామాన్ని కొన్ని శతాబ్దాలుగా తూర్పు చాళుక్యులు, వెలనాటి చోళుడు, కాకతీయులు, పోటరాజులు, వివిధ రాజవంశాల గుర్తులు కలిగి ఉన్న ప్రాంతం ఈ చేబ్రోలు గ్రామం అండి. శంభోలు అనే పేరు నుండి చేబ్రోలు అనే పేరుగా ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఈ చేబ్రోలు గ్రామం అండి. ఈ ప్రాంతంలో నూట ఎనిమిది బావులు, నూట ఎనిమిది దేవాలయాలు ఉన్నాయని ప్రతీతి. అయితే ఇప్పుడు పదిహేను దేవాలయాలు, యాభై బావులు మాత్రమే మిగిలి ఉన్నాయండి. ఈ గ్రామంలో అతి పురాతన దేవాలయాల్లో శ్రీ నాగేశ్వర స్వామి ఆలయం ఒకటండి. గుంటూరుకి పద్నాలుగు కిలోమీటర్లు ఉన్న ఈ ప్రాంతంలో ఈ అద్భుతమైన దేవాలయము పద్నాలుగవ శతాబ్దానికి చెందిందని చెప్తారు. ఈ అతి పురాతనమైన ఈ ప్రసిద్ధ నాగేశ్వర స్వామి దేవాలయం యొక్క గాలి గోపురముని దేవభక్తుని సోదరులు కంటన్న, మూర్తన్న అనేవారు నిర్మించారని జయప్ప రాసిన శాసనంలో ఉందండి. చేబ్రోల్లో శాతవాహనుల నాణేలు దొరికాయి. ఈ నాణేలపై రెండు స్తంభాలతో కూడిన ఓడబొమ్మ కలిగి ఉందని చెప్తారు. నాగేశ్వర స్వామి ఆలయ గోపురం ముందు రెండు స్తంభాలపై జయప శాసనం పన్నెండవ శతాబ్దంలో హూణులకి దక్షిణ రాజులకి మధ్య సంబంధాన్ని గురించి శాసనాల ద్వారాలో రాశారని చెప్తారండి. శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థానము చాలా పురాతనమైన దేవాలయం అండి. పూర్వం ఈ దేవస్థానం ఉన్న ప్రదేశంలో చెట్లు, పుట్టలు, పశువులు మేతతో నిండి ఉండేదంటండి. ఇక్కడికి ఆవులు, ఎద్దులు, పాడి పశువులు, మేకలు తదితర పశువులు మేతకు వచ్చి ఈ ప్రాంతంలో మేత మేసి సాయంత్రం వేళకు తిరిగి వెళ్ళేయంటండి. ఒక అడవి ప్రాంతంలాగా ఉండేదట. ఒక రోజున ఈ దేవాలయ ప్రాంతంలో ఒక ఆవు ఒక పుట్ట వద్ద పొదుగు నుండి పాలు విడిచిపెడుతూ ఉందంట. అప్పుడు ఊరు ప్రజలందరూ దాన్ని చూసి ఆ పుట్టను తవ్వి చూశారంటండి. అందులో శివలింగం ఒకటి బయటపడిందంట. అంతేకాకుండా ఆ శివలింగంపై పలుగు ఘాట్లు పడినట్లుగా ఉన్నాయంటండి. ఆ పుట్టలో నుండి ఈశ్వరుడు శివలింగ రూపంలో వెలసినట్లుగా ప్రజలు, గ్రామ పెద్దలు భావించి నాగేశ్వర స్వామి దేవిగా కొలిచి పదిహేనవ శతాబ్దంలో ఈ దేవాలయాన్ని నిర్మించారని శాసనాల వలన తెలుస్తున్నాయండి. ఇదిగోనండి ఈ పుట్ట ఇప్పటికీ దేవాలయ ప్రాంగణంలో ఉందని చెప్తారు. నాగుల చవితి రోజున ఇక్కడ విశేషంగా పూజలు చేస్తారండి.
నాగదేవత.
శివరాత్రి రోజున కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి. అలాగే అమావాస్య రోజున శివరాత్రి తెల్లారే రథోత్సవం జరుగుతుందండి. ఈ రథోత్సవానికి స్వామివారిని పురువీధుల్లో గ్రామోత్సవ ఊరేగింపు చేస్తారండి. అప్పుడు రథాన్ని లాగటానికి ప్రజలు చాలామంది వచ్చి రథాన్ని లాగుతారు. ఈ ఊరేగే ఈ ఊరేగింపులో అనేక మంది ప్రజలు విశేషంగా పాల్గొంటారండి. ఈ దేవాలయము పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి పర్యవేక్షణలో కార్యనిర్వహణాధికారిచే పరిపాలన చేయబడుతూ ఉందండి. ఆలయ ప్రాంగణంలో బయట వైపున ఈ పెద్ద నంది విగ్రహం ఒకటి ఉందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఒకే రాతిపై చెక్కబడిన నంది అంటండి. ఇటువంటి పురాతన ఆలయాన్ని దర్శించి పునీతులు అవుతారని నేను ఆశిస్తానండి. గుంటూరుకి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న చేబ్రోలు గ్రామంలో ఉన్నటువంటి నాగేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించి పునీతులవుతారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Revathi Dalavayi.